హలో అండి, అందరికీ నమస్కారం. మన హిందూ ధర్మంలో దసరా నవరాత్రులకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ సంవత్సరం వచ్చే శరణ నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. సుమారు 10 సంవత్సరాల తర్వాత ఇలాంటి శక్తివంతమైన నవరాత్రులు రాబోతున్నాయి. ప్రతి సంవత్సరం 10 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తాము. కానీ ఈ 2025 సంవత్సరంలో 11 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తాము. సెప్టెంబర్ 22 సోమవారం నుండి నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగతో నవరాత్రులు ముగుస్తాయి. ఈ 11 రోజుల పాటు దుర్గాదేవి భూమిపై తిరుగుతూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తుందట. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి, ప్రతిరోజు పూజ చేయలేని వారు ఏం చేయాలి, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు, అలాగే అమ్మవారి అలంకరణ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ 22 సోమవారం నుండి దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయండి. ఈ దసరా నవరాత్రుల్లో ఏది చేసినా చేయకపోయినా దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటిపై దుర్గమ్మ ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ఈ నవరాత్రులు 11 రోజులు ఉదయం మరియు సాయంత్రం సమయంలో ప్రతిరోజు అమ్మవారిని పూజించాలి. 11 రోజులు పూజ చేయడం కుదరకపోయినా మీకు కుదిరినన్ని రోజులు తప్పనిసరిగా అమ్మవారిని పూజించుకోండి. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి కనకదుర్గమ్మ ఆశీర్వాదంతో అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ 11 రోజులు అమ్మవారిని పూజించే ఆడవారు ప్రతిరోజు తలస్నానం చేయాలనే నియమం ఏమీ లేదు. అలాగే అమ్మవారిని పూజించే ఆడవారు ఒక పూట ఉపవాసం ఉండాలి, లేదా ఒక పూట ఆహారం తిని రెండో పూట పాలు అలాగే పండ్లను స్వీకరించవచ్చు. ఈ దసరా నవరాత్రుల్లో పూజ గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి అమ్మవారికి దీపారాధన చేస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కనకదుర్గమ్మ ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. సెప్టెంబర్ 22 సోమవారం నాడు శ్రీ బాలా త్రిపుర సుందరిదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారిని పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు. గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే ఎర్రని మందార పువ్వుతో కానీ ఎర్రని గులాబీ పువ్వుతో కానీ అమ్మవారిని పూజించాలి. ఇక మొదటి రోజున అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పరమాన్నాన్ని నివేదించి ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవియే నమ అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇక ఇది దసరా నవరాత్రుల్లో మొదటి రోజున చల్లని వస్తువులను పొరపాటున కూడా తీసుకోకూడదు. ఇక సెప్టెంబర్ 23 మంగళవారం నాడు రెండో రోజున అమ్మవారిని గాయత్రి దేవిగా అలంకరిస్తారు. నారింజ రంగు చీరతో అమ్మవారిని అలంకరించి తామర పూలతో గాయత్రి దేవిని పూజించాలి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా నిమ్మకాయ పులిహోరను నివేదించి గాయత్రి మంత్రాన్ని చదవాలి. లేదా ఓం శ్రీ గాయత్రి నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించవచ్చు. ఇక రెండవ రోజున పొరపాటున కూడా వంకాయను తినకూడదు. ఇక సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం నాడు మూడవ రోజున అన్నపూర్ణ దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున గంధం రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. మూడవ రోజున అన్నపూర్ణ దేవిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి సంపూర్ణ ఆరోగ్యం అలాగే ధనధాన్యాలు సిద్ధిస్తాయి. మల్లెపూలతో అన్నపూర్ణదేవిని పూజించి దద్దోజనం, పొంగలి, కొబ్బరి అన్నం, గారెలు ఇలా ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పించి ఓం శ్రీ అన్నపూర్ణ దేవి నమః అనే మంత్రాన్ని చదువుతూ అన్నపూర్ణ దేవిని పూజించాలి. ఇక ఈ మూడవ రోజున తరిగిన ఆహార పదార్థాలను తినకూడదు. ఇక సెప్టెంబర్ 25వ తేదీ గురువారం నాడు అంటే దేవి నవరాత్రుల్లో నాలుగవ రోజున కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈ నాలుగవ రోజున మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. 10 సంవత్సరాలకు ఒకసారి తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని రూపంలో పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ నాలుగవ రోజున కాత్యాయని దేవుణ్ణి పూజిస్తే ధైర్య సాహసాలు పెరుగుతాయి. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. మందార పూలతో కానీ మల్లెపూలతో కానీ అమ్మవారిని పూజించి రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పించి ఓం శ్రీ కాత్యాయని దేవి నమః అనే మంత్రాన్ని చదువుతూ కాత్యాయని దేవుణ్ణి పూజించాలి. ఇక సెప్టెంబర్ 26వ తేదీన శుక్రవారం నాడు దసరా నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రోజు లక్ష్మీదేవిని పూజించిన వారికి అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఎర్ర గులాబీ పూలతో కానీ తామర పూలతో కానీ లక్ష్మీదేవిని పూజించి పాలతో చేసిన పాయసాన్ని లేదా పూర్ణం బూరెలను అమ్మవారికి నివేదించి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున పొరపాటున కూడా ఉల్లిపాయను తినకూడదు. ఇక సెప్టెంబర్ 27వ తేదీన శనివారం నాడు దసరా నవరాత్రుల్లో ఆరవ రోజున అమ్మవారిని శ్రీలలిత త్రిపుర సుందరి దేవిగా పూజిస్తారు. ఈ రోజున అమ్మవారిని గులాబీ పూలతో పూజించి పులిహోరను లేదా అల్లంతో చేసిన గారెలను అమ్మవారికి నివేదించి ఓం శ్రీ లలితాదేవి నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించాలి. ఇక ఈ రోజున పొరపాటున కూడా ఉసిరికాయను తినకూడదు. ఇక సెప్టెంబర్ 28వ తేదీన ఆదివారం నాడు అంటే దసరా నవరాత్రుల్లో ఏడవ రోజున అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా పూజిస్తారు. పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే శత్రు పీడలు తొలగిపోతాయి. పసుపు రంగు పూలతో అమ్మవారిని పూజించి చలిమిడి అలాగే వడపప్పును నైవేద్యంగా నివేదించి మహాచండీ స్తోత్రాన్ని పఠించి అమ్మవారిని పూజించాలి. ఇక సెప్టెంబర్ 29 సోమవారం నాడు దసరా నవరాత్రుల్లో ఎనిమిదవ రోజున అమ్మవారిని సరస్వతి దేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. విశేషంగా ఈ రోజున పిల్లల చేత అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిది. సరస్వతి దేవిని తెలుపు రంగు పుష్పాలతో పూజించి దద్దోజనాన్ని అమ్మవారికి నివేదించి ఓం సరస్వతి దేవి నమః అనే మంత్రాన్ని చదవాలి. ఇక ఈ రోజున పొరపాటున కూడా పులుపుగా ఉన్న ఆహార పదార్థాలను తినకూడదు. ఇక సెప్టెంబర్ 30వ తేదీన మంగళవారం నాడు అంటే దసరా నవరాత్రుల్లో 9వ రోజున అమ్మవారిని శ్రీ దుర్గాదేవిగా పూజిస్తారు. ఈ రోజున ఎరుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఎర్రని పుష్పాలతో కానీ ఎర్రని మందార పూలతో కానీ అమ్మవారిని పూజించి బెల్లం అన్నాన్ని నైవేద్యంగా నివేదించాలి. ఓం దుర్గాదేవి నమః అనే మంత్రాన్ని చదువుతూ దుర్గాదేవిని పూజించాలి. ఇక అక్టోబర్ 1వ తేదీన బుధవారం నాడు అంటే దసరా నవరాత్రుల్లో 10వ రోజున అమ్మవారిని శ్రీ మహిషాసురమర్దిని దేవిగా పూజిస్తారు. ఈ రోజున నీలం రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. నీలం రంగు శంఖం పువ్వులతో అమ్మవారిని పూజించి చింతపండు పులిహోర లేదా పానకం వడపప్పును నివేదించి ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవ్యే నమః అనే మంత్రాన్ని చదవాలి. ఈ అక్టోబర్ 2వ తేదీన గురువారం నాడు దసరా పండుగను జరుపుకుంటాము. ఈ దసరా నవరాత్రుల్లో చివరి రోజున అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా పూజిస్తారు. ఆకుపచ్చ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. దసరా పండుగ రోజున ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తూ పులిహోర, పొంగలి అలాగే గారెలను నైవేద్యంగా నివేదించాలి. ఈ విధంగా ఈ 11 రోజుల పాటు వివిధ రూపాల్లో అమ్మవారిని పూజించాలి. ఇక ఈ దసరా పండుగ రోజున కొత్త పనులు ప్రారంభిస్తే చాలా మంచిది. అలాగే వాహనాలకు పూజ చేయించాలి. దసరా రోజున వాహన పూజ చేయించుకుంటే భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. విశేషంగా ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుందట. కాబట్టి జమ్మి చెట్టు కింద దీపాలు వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే అమ్మవారి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ రోజున జమ్మి ఆకులు తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.